శుక్రమూఢమి, గురుమూఢమి. రవికి దగ్గరగా ఏ గ్రహం ఉన్నా కూడా ఆ గ్రహం యొక్క ప్రభావం అనేటువంటిది నశిస్తుంది. దానివల్ల ఆ గ్రహం యొక్క లాభం అనేటువంటిది మనకు కలగకుండా ఉంటుంది. దీన్నే మనము మూఢమి అని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు శుక్రమూఢమి, గురుమూఢమి అని ఎందుకు అంటున్నాం? ఒకవేళ కుజుడు రవికి దగ్గరున్నా, బుధుడు రవికి దగ్గరున్నా కూడా అస్తంగత్వం అవుతారు. అంటే వారి యొక్క బలం క్షీణిస్తుంది. అయినప్పటికీ శుక్రమూఢమికి గురుమూఢమికే ఇంత ప్రాముఖ్యత ఎందుకు లభించింది? ఆ సమయాలలో శుభకార్యాలు అనేటువంటిది ఎందుకు చేసుకోకూడదు అని మనము భావిస్తే, శుక్రుడు గాని గురువు గాని శుభకార్యాలకు మంచి కారకులు అవుతారు. వీరి బలం ఉన్నప్పుడు మాత్రమే శుభకార్యాలు చేసినట్లయితే అవి చాలా కాలం నిలబడటానికి అవకాశం ఉంటుందని. ఇది ప్రతిరోజు ఉండదు, కానీ సంవత్సరంలో ఒకటి రెండు సార్లు రావడం జరుగుతూ ఉంటుంది. ఇవి తిరిగేటువంటి గమనం ప్రకారంగా రవికి ఎప్పుడైతే శుక్రుడు గురువు దగ్గరగా ఉంటారో అప్పుడు ఈ మూఢమి అనేటువంటిది వస్తుంది. ఇక ఈ మూఢమి సమయంలో గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, వివాహాలు ఇతరత్ర ఏవి కూడా చేసుకోకూడదనేటువంటిది శాస్త్రం యొక్క నిర్ణయం. కొంతమంది వివాహాలు అనేటువంటిది త్వరగా చేసుకోవాలి, మేము విదేశాలకు వెళ్ళిపోవాలి. కొంతమంది ఇప్పటికే ఆలస్యమైంది, మాకు వివాహం కుదిరింది, మేము చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతము శుక్రమూఢం అనేటువంటిది నవంబర్ ఇరవై ఆరు నుండి ప్రారంభమైంది. ఇది దాదాపుగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు ఉన్నది. మరి అంతవరకు చాలా మంది ఆగాలంటే చాలా సమస్యగా ఉంటుంది. మార్గశిర మాసం అనేటువంటిది వివాహాలకు మంచి సమయమే, కానీ ఆ సమయంలో వివాహాలు చేసుకోలేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వీరికి సరైనటువంటి పరిష్కారం కూడా ఒకటి ఉంది. కేవలం వివాహాలకు మాత్రమే పుణ్యక్షేత్రాలలో నిర్వహించినట్లయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. ఉదాహరణకు మీరు వివాహం అనేటువంటిది ఏదైనా కళ్యాణ మండపంలోనో లేదా మీ ఇంటి ఆవరణలోనో వివాహాలు నిర్వహించుకుంటూ ఉన్నట్లయితే మాత్రం వాటికి ఎటువంటి బలము ఉండదు. ఇది కేవలము తిరుమలలో కానీ, ఎందుకంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అక్కడ, అదేవిధంగా శ్రీశైలంలో కానీ, ఈ విధంగా వివిధ రకాలైనటువంటి పుణ్యక్షేత్రాలలో ఏ దేవునికైనా సరే, ఏ అమ్మవారైనా సరే, ఏ రాముని గుడైనా సరే అక్కడ పుణ్యక్షేత్రాలలో ఈ వివాహం అనేటువంటిది జరిగినట్లయితే మాత్రము వారి బంధం అనేటువంటిది నిలబడడం జరుగుతుంది.
మరి శుక్రమూఢమి గురుమూఢములలో చేసుకోవచ్చా అంటే అంటే బయట చేసుకోకూడదు, కానీ పుణ్యక్షేత్రాలలో చేసుకోవచ్చును. పుణ్యక్షేత్రాలలో ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ తిథి రోజైనా చేసుకోవచ్చు, ఏ మూడమి రోజైనా చేసుకోవచ్చు. అక్కడ బలం ఉంటుంది అనేటువంటిది ఏమిటంటే అక్కడ దైవ శక్తి ఉంటుంది. గొడవలు అనేటువంటిది సహజంగా వస్తూనే ఉంటాయి. అంత మాత్రాన భార్యాభర్తలు అనేటువంటిది అక్కడ వివాహం చేసుకున్న వారికి ఎటువంటి సమస్యలు రాకుండా విడిపోకుండా ఉంటుంది. గొడవలు వచ్చినా విడిపోకుండా ఉంటుంది. శుక్రమూఢమి గురుమూఢమి లేనప్పుడు శుక్రబలము గురుబలము ఉండి మంచి లగ్నం పెట్టినా కూడా భార్యాభర్తలు ఎందుకు విడిపోతున్నారు, ఎందుకు గొడవ పడుతున్నారు అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. అంటే వారు చేసుకునేటువంటి ప్రదేశం అనేటువంటిది సరిగా ఉండదు. పాతకాలంలో ఎటువంటి జాతకాలు చూడకోకుండా వివాహం చేసుకున్నారు, గొడవ పడుతున్నా విడిపోవడం లేదే. కానీ ఇప్పుడు నా దగ్గరికి వచ్చేటువంటి పరిశీలనే చాలా మందిని గమనిస్తే కేవలం మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల్లోనే విడిపోతున్నారు. సంవత్సరం కూడా కాపురం చేయడం లేదు. దానికి గల కారణము ముహూర్త బలం లేకపోవడం, మీ ఇద్దరి జాతకాలు కలవకపోవడం, లగ్నం సరిగా పెట్టలేకపోవడం, లేదా మీరు చేసుకునే ప్రదేశం సరిగా ఉండకపోవడం. పాతకాలంలో ఎందుకనంటే గుడిలో వివాహం చేసుకునేవారు, ఊరి మధ్యలో వివాహం చేసుకునేవారు, ఊరి బయట ఎటువంటి పరిస్థితులలో ఉండేది కాదు. కానీ ప్రస్తుతం ఊరి బయటనే ఎక్కువగా కళ్యాణ మండపాలు కడుతున్నారు. అక్కడ నిత్య దీపారాధన చాలా తక్కువగా ఉంటుంది, బలం తక్కువగా ఉంటుంది. కేవలము దేవస్థానాలలో గుడిలో మాత్రమే నిత్య దీపారాధన నైవేద్యం ఉంటుంది. అయితే శుక్రమూఢమి గురుమూఢమి సమయంలో మాత్రము ఈ పుణ్యక్షేత్రాలలో చేసుకోవడం వలన అక్కడ ఇంకా ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి వివాహ బంధం అనేటువంటిది ఎక్కువ బలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇందుకోసం ఎవరైనా సరే చేసుకోవాలి వివాహము తప్పకుండా ఖచ్చితంగా త్వరగా అనుకున్న వారు మాత్రమే శ్రీశైలం కానీ తిరుమల కానీ వెళ్ళేసేసి చేసుకోవచ్చును. కానీ గృహప్రవేశాలకు ఆ అవకాశం ఉండదు కదా. ఎందుకంటే గృహప్రవేశం అనేటువంటిది ఎక్కడో మనం కడుతుంటాం కాబట్టి వాటికి బలం ఉండదు. అలాగే శంకుస్థాపనలకు బలం ఉండదు. ఇతరత్ర ఏదైనా ఓపెనింగ్స్ వాటికి బలం ఉండదు. ఇక మీకు ఇంకొక సందేహం ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చా? ఎంగేజ్మెంట్ అనేటువంటిది సాధారణంగా నిశ్చయ తాంబూలం అండి. అంటే ఆకు అంటే మనము అమ్మాయి తరపున అబ్బాయి తరపున తాంబూలాలు మార్చుకునేటువంటి పద్ధతిని ఆర్భాటం చేసేసి దాన్ని ఎంగేజ్మెంట్ గా మార్చారు. చెప్పాలని అంటే ఇది కూడా పుణ్యక్షేత్రంలో అప్పటికప్పుడే మనం నిశ్చయ తాంబూలం తీసుకొని మార్చుకోవడం చాలా మంచిది.
వివాహం కూడా అప్పుడే జరిపించవచ్చు. అంతేగాని ఆర్భాటంగా పెళ్లి పత్రికలు కొట్టించేసేసి వేల మందిని పిలిపించేసి లక్షలు ఖర్చు పెట్టి మీరు పెళ్లి చేసినా కూడా ఎంతవరకు వివాహ బంధం నిలబడుతుందో మీరు ఒకసారి ఆలోచించాలి. ఒక్కొక్కరు చెబితే యాభై లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, స్తోమత లేకపోయినా కూడా పది లక్షలు, ఇరవై లక్షలు పెట్టి పెళ్లి చేస్తున్నారు. వీడియోగ్రాఫర్లకే దాదాపుగా మీరు ఐదు లక్షల పైన ఖర్చు పెడుతున్నారు. డెకరేషన్కి మీరు దాదాపుగా రెండు మూడు లక్షల పైన ఖర్చు పెడుతున్నారు. ఇంకా కోటీశ్వర్లు అయితే గనక లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ వారు ఎంతవరకు కలిసి ఉంటున్నారు, ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు, విడాకులు తీసుకోకుండా ఉండగలుగుతున్నారా అనేటువంటిది ఒక్కసారి మీరు ప్రశ్నించుకోవాలి. పెళ్లిళ్ళు ఎప్పుడు దేవస్థానాలలో మాత్రమే జరగాలి. అప్పుడు ఏ మూఢమి కూడా పని చెయ్యదు, ఏ మూఢమి కూడా మీ ప్రభావం చూపించదు. గొడవలు అనేటువంటిది సహజం. దానికి గల కారణం నక్షత్ర బలం లేకపోవడం. మనం మొదటి నుంచి చెప్పుకుంటే వస్తున్నాం, నక్షత్ర బలం అనేటువంటిది ఈ రోజు ఉంటే ఈ రోజు మనకు అనుకూలంగా ఉంటే ఈ రోజు బాగుంటుంది, ఈ రోజు అనుకూలంగా లేకపోతే మూడు చెడిపోతుంది, కోపంగా ఉంటుంది, ఇబ్బందికరంగా మారుతుంది. అది సర్వసాధారణం. మళ్ళీ మరుసటి రోజు నార్మల్గా అయిపోతారు. కాబట్టి మనము ఈ సాధారణ ఈ సమయాలలో మనం దైవ బలం కూడా మనం పెంచుకున్నట్లయితే ఆటోమేటిక్గా అక్కడ కూడా మనకి ఎటువంటి సమస్య రాదు. కొంతమందిని ఇప్పుడు కూడా అడుగుతుంటాను, ఇరవై ముప్పై ఏళ్ళు పెళ్ళైన వాళ్ళు కూడా మనం చెప్తుంటారు, వాళ్ళు ఇప్పటి కూడా చాలా సంతోషంగానే ఉన్నా, కలిసి ఉన్నామని అంటున్నారు. కానీ వాళ్ళ పిల్లలు విడాకులు తీసుకుంటుంటారు. అందుకోసము ఏదైనా సరే మనము వివాహ వ్యవస్థ అనేటువంటిది ఈ రోజున ఇబ్బందికరంగా మారుతుంది అంటే ఆర్భాటానికి పోయి లక్షలు ఖర్చు పెట్టి బయట పెళ్లిళ్ళు చేస్తున్నారండి. ఇది కాదు. మీరు పుణ్యక్షేత్రంలో వివాహం చేయించుకొని రిసెప్షన్ కావాలని అంటే బయట పెట్టుకోండి, ఎంత ఆర్భాటమైనా చేసుకోండి, సంబంధం లేదు. ఆ విధంగా చేసుకున్నట్లయితే చాలా మంచిది.